ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణ ఉద్యమం గురించో తెలంగాణ గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వెళ్ళించినట్టు ఉంటుంది. ఈయన నా మాట్లాడేది అధ్యక్ష. ఇప్పుడు ఈయన గారు కేసీఆర్ గారిని కరీంనగర్ నుంచి తరిమితే మహబూబ్నగర్ వచ్చింది అన్నారు. ఆయన జీవితంలో జీవితంలో ఓటమెరగని నాయకుడు. సిద్దిపేటలైనా, కరీంనగర్ అయినా, మహబూబ్ నగర్ అయినా, గజ్వేల్ అయినా. మరి నిన్ను కొడంగల్ తరిమితే నువ్వు మల్కాజ్గిరికి వచ్చినావా? నువ్వెందుకు వచ్చినావు మల్కాజ్గిరికి? ఒకవేళ మమ్మల్ని చూపిస్తే రెండేళ్ళు మిమ్మల్ని చూపిస్తాయి అధ్యక్ష. ఇప్పుడు సబ్జెక్టు సబ్జెక్టు డైవర్ట్ అవుతుంది కానీ అదర్వైజ్ అంతకంటే ధీటుగా ఘాటుగా నేను సమాధానం చెప్పగలుగుతా అధ్యక్ష. But I don't want to deviate, still I want to maintain restraint అధ్యక్ష. అ- అధ్యక్ష, అ- ఈరోజు ఇప్పుడే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ లాస్ట్ ఇయర్లోనే ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో గురించి మాట్లాడడం ప్రారంభించారు అన్నారు. అది అవాస్తవం అధ్యక్ష. మీరు రాసిన దాంట్లో పెట్టినారు. డేటెడ్ ఏడు జూలై, స్పష్టంగా మొదలే చెప్పిన, మీరు బయటకు పోయి నువ్వు లేరు రేవంత్ రెడ్డి గారు, you went outside. ఏడు ఏడు రెండు వేల పద్దెనిమిది రోజు తెలంగాణ చీఫ్ సెక్రటరీ ఎస్కే జోషి గారు అప్పటి కేంద్ర ప్రభుత్వానికి స్పష్టంగా ఒక లేఖ రాశారు. As K W D T did not specify the shares of Telangana A P in order and K W D T two is dealing with the same, the share of Telangana and A P out of inflows received to Srisailam and N S P may be shared in the ratio of fifty fifty pending the final settlement by the tribunal. Further, fifty percent inflows received at Srisailam shall be allowed to flow down till requirements of N S P are met.
Speaker sir, అంటే speaker sir, that means former irrigation Harish Rao ఏమొప్పుకుంటున్నంటే.
అంటే